అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం ఏదైతే ఉందో దీని యొక్క పేరు వచ్చేసి అరఫా మైదానం. అరఫా అని దీనికి పేరు ఎందుకు పడిందంటే దీనికి ఒక మూడు కారణాలు చారిత్రకారులు రాశారు. ఒక కార ఒక కారణం ఏమిటంటే ఇక్కడ మూడు వందల సంవత్సరాల తర్వాత అల్లా తబారక్ తాలా బాబా ఆదం మరియు అమ్మ హవ్వ వీరింద వీరిద్దరికి ఎప్పుడైతే అల్లా తబారక్ తాలా ఇక్కడ పంపించాడో, భూమి మీద పంపించాడో, దాని తర్వాత మూడు వందల సంవత్సరాల తర్వాత వాళ్ళు ఈ మైదానంలో ఏదైతే ఆ ప్రదేశం అక్కడ పైన కనిపిస్తుందో, అక్కడ చూడండి పైన, అక్కడ పైన ఒక పిల్లర్ ఉంది కదా, అక్కడ వాళ్ళు మూడు వందల సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు, ఒకరికొకరు తెలుసుకున్నారు. కాబట్టి అరఫా అంటే తెలుసుకోవడం. వాళ్ళిద్దరూ మూడు వందల సంవత్సరాల తర్వాత ఒకరికొకరు మళ్ళా కలుసుకొని తెలుసుకున్నారు కాబట్టి ఇది ఈ మైదానాన్ని అరఫా మైదానం మైదానం అని చెప్తారు. ఒకటి. రెండో కారణం ఏం చెప్తారంటే చారిత్రకారులు, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం ఎవరైతే ఒక ప్రవక్త గారు ఉన్నారో ఆయన ఇక్కడే ఇదే ప్రదేశంలో ఆయనకి హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ఎవరైతే దైవదూత ఉన్నారో ఆయన హజ్కి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంకి నేర్పారు. ఆ విషయాలన్నీ కూడా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం తెలుసుకున్న తర్వాత అరఫ్తు అంటే నేను తెలుసుకున్నాను అని చెప్పారు. అది కూడా ఒక కారణం ఈ మైదానంకి అరఫా మైదానం అని చెప్పడానికి అని ఒక కారణం చెప్తారు. మూడో కారణం ఏమిటంటే ఇక్కడ అల్లా తబారక్ తాలా అరఫా రోజున అంటే జిల్హిజ్జా తొమ్మిదో తేదీ, జిల్హిజ్జా ఏదైతే ఒక ఇస్లామీ నెల ఉందో ఆ నెలలో తొమ్మిదో తేదీ ఏదైతే ఉంటుందో ఆ తొమ్మిదో తేదీన ఇక్కడ హాజీలందరూ కూడా వాళ్ళ యొక్క పాపకార్యాలని తెలుసుకొని అల్లా తబారక్ తాలాతో తోబా చేస్తారో అల్లా తబారక్ తాలా వాళ్ళందరినీ కూడా క్షమించేస్తారు. అందుకు కూడా ఈ మైదానాన్ని అరఫా అని చెప్తారు. ఓకేనా? ఇది వచ్చేసి ఈ మై ఈ పేరు యొక్క కారణం. ఇక్కడ ఇక్కడ వరకు పేరు గురించి అయిపోయింది. రెండోది ఏమంటే అసలు ఈ మైదానం ఏంటి అంటే ఇక్కడ హాజీలు ఎవరైతే హజ్కి వస్తారో వాళ్ళు తొమ్మిదో జిల్హిజ్జా రోజు ఖచ్చితంగా ఇక్కడ రావాలి. తొమ్మిదో జిల్హిజ్జా ఆ రోజు మొత్తం ఆ రోజు మొత్తంలో ఒక్కసారన్నా ఇక్కడ ఖచ్చితంగా వచ్చి వెళ్ళాలి. ఇక్కడ అడుగు పెట్టకపోతే హజ్ అనేది పూర్తి అవ్వదు, అసలు హజ్జే పూర్తి అవ్వదు. ఓకేనా? అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక్కడ అరఫా రోజున ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రావాల్సిందే, ఇక్కడ ఉండాల్సిందే. అది. రెండోది ఏమంటే ఈ మైదానంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే ఈ మైదానంలో ఎవరైతే అరఫా రో ఈ అరఫా మైదానంలో ఆ రోజున అరఫా రోజున తొమ్మిదో జిల్హిజ్జా రోజున ఇక్కడ వస్తారో అల్లా తబారక్ తాలా వాళ్ళ వాళ్ళ అన్ని పాపాలని క్షమించేస్తాడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు.
ఇది ఈ మైదానం గురించి. ఈ మైదానానికి ప్రత్యేకత ఏమిటంటే సంవత్సరంలో ఒక రోజు తొమ్మిదో జిల్హిజ్జా రోజు ఎవరైతే లక్షలాది మంది హజ్కి వస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఈ మైదానంలో రావాలి. రావక వాళ్ళు ఆ రోజు ఈ మైదానంకి రాకపోతే అసలు వాళ్ళు హజ్జే అవ్వదు. హజ్ యొక్క మెయిన్ రుకిన్ ఇది ఒకటి. రెండోది ఏమంటే ఇక్కడ ఎవరైతే స్టే చేస్తారో వాళ్ళకి పాప క్షమాపణ అల్లా తబారక్ తాలా ఇస్తారు కాబట్టి దాని దీనికి ప్రత్యేకత ఉంది. మూడోది ఏమంటే ఇక్కడ ఒక కొండ ఉంది, ఏదైతే మన వెనకాల కొండ ఉందో ఆ కొండని జబల్ రెహమత్ అని అంటారు. అంటే రెహమత్ యొక్క కొండ అని, కారుణ్యం యొక్క కొండ అని. జబల్ రెహమత్ అని దీనికి అనడానికి రెండు మూడు కారణ దానికి మూడు రెండు మూడు ప్రత్యేకతలు ఉన్నాయి. ఒక ప్రత్యేకత ఏమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి హజ్ ఏదైతే చేశారో హజ్జతుల్ వదా, అంటే ప్రవక్త గారి యొక్క జీవితం యొక్క చిట్ట చివరి హజ్. దాని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొన్ని రోజుల తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంతకాలం అయిపోయారు. అయితే ఆ చిట్ట చివరి హజ్ సమయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కస్వా అని పేరు కలిగి ఉన్న ఒంటె మీద ఎక్కి ఆ కొండ మీద ఎక్కి అక్కడ ఎక్కడైతే అది పిల్లర్ ఉందో అక్కడికి ఎక్కి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖుత్బా ఇచ్చారు. అంటే చివరి మాటలు ఉమ్మత్ కోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. అప్పుడు ఖురాన్ యొక్క ఒక వాక్యం కూడా నాజిల్ అయింది, అల్యౌమ అక్మల్తు లకుం దీనకుం వాత్మంతు అలైకుం నిఅమతి వ రజీతు లకుం ఇస్లాం దీన్. అంటే ఈ రోజు మీ యొక్క దీన్ పూర్తి అయిపోయింది, ఇప్పుడు దీంట్లో ఏ ఏమి కూడా ఎక్కించేకి లేదు తగ్గించేకి లేదు అని అల్లా తబారక్ తాలా ఆయత్ నాజిల్ చేశాడు. అది కూడా ఈ కొండపైన ఉన్నప్పుడే నాజిల్ అయింది ఒకటి. రెండోది ఏమంటే ప్రవక్త గారు ఇక్కడ ఎక్కి ఖుత్బా ఇచ్చారు. మూడోది ఏమంటే ఇక్కడ ఆదం హవ్వ మూడు వందల సంవత్సరాల తర్వాత ఇక్కడ కలుసుకున్నారు. ఈ మూడు పనులు ఇక్కడ జరిగాయి కాబట్టి ఈ కొండకు కూడా ప్రత్యేకత ఉంది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ వచ్చినాం కదా, ఇక్కడ వచ్చి అది చూసిన తర్వాత అల్లా తబారక్ తాలాతో మనం కూడా ఈ మైదానంలో జిల్హిజా రోజు జిల్హిజా తొమ్మిదో తేదీలో అయితే మేము రాలేదు, కానీ ఈ మైదానంలో అల్లా తబారక్ తాలా పాప క్షమా క్షమాపణ ఇస్తాడని ప్రవక్త గారు చెప్పారు కాబట్టి అల్లా మేము ఆ రోజుల్లో అయితే రాలేక రా రాలేదు, కానీ ఇప్పుడు వచ్చాము. అల్లాతో ఒక ఉమీద్, అల్లా మనకు క్షమిస్తాడు అనే ఒక ఆశ అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. అల్లాతో దువా చేస్తే అల్లా దువా అంగీకరిస్తాడని కూడా మనం ఆ ఆశతో అల్లాతో దువా చేయొచ్చు. అయితే ఇక్కడ మనం చేయాల్సిన పని ఏమిటంటే కొద్దిసేపు ఖిబ్లా వైపు తిరిగి, అది ఖిబ్లా కాదు, ఖిబ్లా ఇటువైపు ఉంది, నేను మీతో మాట్లాడుతున్నాను కదా, ఇదే ఖిబ్లా వైపు. ప్రవక్త గారు ఆ ఖిబ్లా వైపు తిరిగి దువా చేశారు కాబట్టి మనం కూడా ఇది అయిపోయిన తర్వాత కొంచెం దువా చేసుకుందాం. ఎవరికి వాళ్ళు దువా చేసుకోండి, తర్వాత రిటర్న్ వెళ్ళిపోవడమే, అంతే, ఇంకేం లేదు. ఇది అరఫా మైదానం గురించి మరియు ఆ రహమత్ కొండ గురించి చెప్పిన విషయాలు ఏవైతే విషయాలు ఉన్నా అవన్నీ నేను మీకు చెప్పేశాను. ఇంకా దువా చేసుకొని వెళ్ళిపోదాం.
అల్హమ్దులిల్లా, ఈ విధంగా అరఫా మైదానం ఏదైతే ఉందో అది పూర్తిగా చూపించడం జరిగింది. అలాగే అరఫా మైదానంలో ఉన్న జబల్ రహమత్ అంటే కారుణ్యం కొండ ఏదైతే ఉందో అది కూడా చూపించడం జరిగింది. అలాగే దాని గురించి పూర్తిగా వివరించడం కూడా జరిగింది. మీరు కూడా ఇలా మాతో పాటు వచ్చి అన్ని ప్రదేశాలు హిస్టరీతో పాటు చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఇవ్వబడిన నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.